Rajamandry లో Operation Chirutha కొనసాగుతుంది. పదమూడు రోజులుగా నగర శివారులో సంచరిస్తున్న చిరుత అధికారులను ముప్పు తిప్పలు పెడుతుంది. నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో హైవే దాటి లాల చెరువు, ఆటోనగర్ పరిసరాల్లో చిరుత సంచరించినట్లు అధికారులైతే గుర్తించారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలంటూ హెచ్చరిస్తున్నారు అధికారులు. చిరుతను బంధించేందుకు అదనపు బోట్లను ఏర్పాటు చేస్తున్నారు. రైట్, ఇక Rajamandry లో గత పదమూడు రోజులుగా చిరుత సంచరిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి.
గత పదమూడు రోజులుగా కూడా చిరుత ఇటు అటవీ అధికారులను ముప్పు తిప్పలు పెడుతుందనే చెప్పవచ్చు. అయితే ఇది Rajamandry నగర శివారులో సుమారు నూట యాభై ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఫారెస్ట్ ఏదైతే ఉందో దీనికి చుట్టూరు కూడా కొన్ని విలేజ్లు ఉండడం దీనికి మెయిన్ ప్రధాన కారణంగా కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఇటు పుష్కరవనం కానీ ఇటు రిజర్వ్డ్ ఫారెస్ట్ కానీ రెండిట్ల మధ్యన హైవే వెళ్తుంది. ఇటు Rajamandry టు విశాఖ హైవే వెళ్తుంది. అయితే నిన్న సాయంత్రం తొమ్మిది గంటల సమయంలో హైవే దాటినట్టు కొంతమంది స్థానికులు చెప్తున్నారు. అయితే ఎటువంటి హైవే దాటి వెళ్ళినట్టు ఎటువంటి సీసీటీవీ ఫుటేజ్ అయితే లభించలేదనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధికారులు ఇప్పటికే పలు చోట్ల బోన్లు కూడా ఏర్పాటు చేశారు గతంలో. అయితే దానికి ఆ బోన్లో ఎటువంటి రిజల్ట్ రాని కారణంగా అదనపు బోన్లు కూడా ఏర్పాటు చేశారు. అయితే ట్రాప్ కెమెరాలు కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసి ప్రతి క్షణం నిఘా వల్ల కూడా అధికారులు చేస్తున్న అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ట్రాప్ కెమెరాలో ఏదైతే ఉందో ఆ రెండు రోజులకు ఒకసారి ట్రాప్ కెమెరాలో ఒక్కొక్క ఫోటోలో చిరుత కనిపిస్తుంది. అయితే ఎక్కడా కూడా బోన్లో చిక్కినట్లు కానీ ఎటువంటి ఆధారం లభించలేదు. అయితే ఇప్పటి వరకు ఇటు అడవికి చుట్టూగా ఉన్న లాలా చెరువు, శ్రీరాంపురం, హౌసింగ్ బోర్డ్ కాలనీ పరిసర ప్రాంతాల్లో ప్రజలు నివసిస్తూ ఉంటారు ఈ ఫారెస్ట్ గా ఆనుకుని. అయితే ఎక్కడా కూడా ఇప్పటి వరకు జనావాసాల్లో సంచరించినట్లు కానీ ఎటువంటి పశువుల మీద కానీ ఎక్కడా దాడి జరిగినట్టు అయితే ఎటువంటి దాఖలాలు లేవు. అయితే చిరుత మాత్రం ఉదయం మాటలు ఎక్కడా కనిపించకుండా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ క్రూర మృగాలు వేటాడతాయని ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. అయితే స్థానికులు కొంతమంది భయాందోళనకు గురవుతున్నారు. గతంలో కొంతమంది ఆకతాయిలు చిరుతను ఎడిట్ చేసి ఫోటోలు జనావాసాల్లోకి వచ్చినాయి అంటూ కూడా కొంతమంది ఆకతాయిలు వాట్సాప్ లో షేర్ చేయడంతో పోలీస్ అధికారులు వాటిని గుర్తించి ఆ ఆకతాయిలకు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. చిరుత విషయంపై ఎవరు ఎటువంటి భయాందోళనకి గురి కావద్దని, ఇప్పటి వరకు ఎవరి ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదని అధికారులు సూచించారు. Divya.
Right Chiranjeevi, thank you.